ఎందుకు దేవుడు ఈ విషయాల ద్వారా స్పష్టంగా మాట్లాడుతున్నాడంటే, సమయం ఉండంగా నేను దేవునికి లోబడకపోతే నువ్వు ఖచ్చితంగా ఒక రోజు వస్తది. ఆ రోజు ఏమవుతుందో తెలుసా? ఏడవాల్సిన పరిస్థితి వస్తది. వాక్యం ఏం సెలవిస్తుందంటే, యవ్వనుడా, నీ యవ్వనాన్ని బట్టి నువ్వు సంతోషంగా ఉండు, నీ దృష్టి యొక్క ఇష్టం చొప్పున నువ్వు ఆనందించు. అయితే ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు చేసిన పనులన్నిటిని బట్టి ఒక రోజు తీర్పు వస్తుందని గుర్తుపెట్టుకోవాలి. అంటే ఒక రోజు వస్తుంది నీకు తీర్పు. నువ్వు చేసిన ప్రతి దాని గురించి నిన్ను దేవుడు ఒక రోజు విమర్శలోకి నిలబెడితే, దేవుడు తీర్పులో నిలబెడితే అప్పుడు ఉంటది నీకు. ఇక్కడ ఎగిరావు కదా, ఇక్కడ డ్యాన్స్లు వేసావు కదా, ఇక్కడ నీ ఇష్టాన్ని నెరవేర్చుకున్నావు కదా, అక్కడ నీ ఇష్టాన్ని నెరవేర్చుకోవడం నీ తరం కాదు. ఎందుకంటే ఇక్కడ నీ ఇష్టం వచ్చిన ఊగడానికి నువ్వు సమయం ఉంది, కానీ అక్కడ నీకు సమయం ఉండదు. అదే ఇక్కడ నువ్వు సిద్ధపడితే, నీ జీవితాన్ని దైవ భక్తి కొరకు త్యాగం చేస్తే జరిగేది ఏంటి తెలుసా? నువ్వు దేవుని తీర్పులో దోషిగా నిలబడవు, దేవుని తీర్పులో నిర్దోషిగా నిలబడతావు. ఈరోజు పాపం చేస్తూ నవ్వుకునే ప్రతి ఒక్కడికి ఒక రోజు వస్తుంది. అప్పుడు ఏమైతే తెలుసా? ఏడుపు పండ్లు కొరికడే అక్కడ. అందుకే సమయం ఉండగా మనం ఏం చేయాలి తెలుసా? మారు మనసు పొందాల.